ఈరోజు karimnagar కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో 42వ డివిజన్ నుంచి Congress పార్టీ అభ్యర్థిగా పంజాల రాజన్న గారిని ఈరోజు Congress పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఈ డివిజన్ సంబంధించిన ప్రజలందరికీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు ఒక్కొక్క సమస్యను తీర్చుకుంటూ ఒక్కొక్క గ్యారంటీని క్లియర్ చేసుకుంటూ గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా కృషి చేయడం జరుగుతుంది. మీరు ఒక్కటే ఆలోచించాలి. ఈ డివిజన్ ప్రజలందరూ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు గత 2 సంవత్సరాల నుంచి, 2 టర్ముల నుంచి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు మీరు అవకాశాలు ఇచ్చుకుంటూ వస్తారు. మొట్టమొదటిసారిగా ఇక్కడ పంజాల రాజన్న గారు Congress పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. వారికి మీరు ఓటేసి గెలిపించాలి. ఇక్కడ మరి మీరు ఒకటి ఆలోచించాలి. ఈరోజు బీజేపీ అభ్యర్థిగా వస్తున్న వాళ్ళు కావచ్చు, brs అభ్యర్థులు వస్తున్న వాళ్ళు కావచ్చు, ఇది ఒక వాషింగ్ పౌడర్ నిర్మా టైప్లో అవుతున్నది. లాస్ట్ టైం ఉన్నటువంటి మేయర్గా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో 100 కోట్ల అవినీతి జరిగింది అని వాళ్ళే బీజేపీ వాళ్ళు అది చేసిండ్రు. ఇప్పుడు దానిలోకెళ్ళి దీనిలోకి జాయిన్ అయిన అంటే వాషింగ్ పౌడర్ నిర్మా టైప్లో ఇట్లా కాగానే అట్లా తెల్లగా అయినట్టు, అంటే నిన్నటిదాకా అవినీతితో ఉన్నోళ్ళు ఇలా సఫేగా కనిపిస్తున్నట్టు, తెల్లగా కనిపిస్తున్నట్టు, ఇలా నీతివంతుల్లాగా పిక్చరైజేషన్ చేసే ఇక్కడ సిచ్యువేషన్ ఏర్పడతా ఉంది. కాబట్టి ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, 42వ వార్డులో పంజాల రాజన్న గారిని గెలిపించండి. ఈ మున్సిపాలిటీకి, ఈ డివిజన్కి సంబంధించినటువంటి రోడ్లు కావచ్చు, వివిధ వసతుల విషయంలో Congress పార్టీ అభ్యర్థిగా వారు రేపు గెలిచిన తర్వాత, గెలిచిన వెను వెంటనే ఒక నెల నుంచి 2 నెలల లోపల మీకు అన్నీ సమకూర్చేలా మేము అందరం కూడా వారికి అండగా నిలబడతామని, కాబట్టి ప్రజలందరూ దీన్ని ఆలోచించి గెలిపించాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
నేను పంజాల రాజన్న 42వ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు గత చరిత్ర ఏమిటో, ఇప్పటి చరిత్ర ఏంటో, ఆ అభ్యర్థికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటియో, నాకున్నటువంటి లక్షణాలు ఏంటియో, నీతి నిజాయితీ ఏంటిదో, అవినీతి అంటే మీకు కూడా తెలుసు. ఇవన్నీ బేరీజ్ చేసుకొని బాగా ఆలోచించి చర్చ పెట్టి నాకు మంచి కొరకు వేటేయాలని, అలాగే నీతివంతమైనటువంటి పాలన తీసుకురావాలని కోరుకుంటున్నాను. ప్రజలందరికీ, ముఖ్యంగా 42వ డివిజన్ ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే, ఈసారి నాకు తప్పకుండా ఓటేస్తే మీ సమస్యలన్నీ నేను నెరవేరుస్తా. 35 సంవత్సరాలు నేను అధికారిగా పనిచేశాను. ప్రజల సమస్యలు ఎలాంటివో నాకు తెలుసు, అవి ఎలాగ తీర్చాలో కూడా నాకు తెలుసు. కాబట్టి ప్రజలారా, మీరు అందరూ ఆలోచించండి, నాకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.